అందరికీ నమస్కారం. KalyaniManoj ఛానల్కి స్వాగతం. ముందుగా నా ఛానల్ చూస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సబ్స్క్రైబ్ నాకు చాలా అవసరం అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈరోజు అయితే ఒక మంచి సినిమా గురించి, అసలు ఒక సినిమా చేయాలంటే చాలామంది కష్టం, శ్రమ దాంట్లో అవసరం కదండి. చాలామంది తెలివితేటలు అవసరం. సో ఒక సినిమా ఎలా మన ముందుకి ఇంత అందంగా వస్తుంది, మనం దాన్ని మర్చిపోకుండా మళ్ళీ మళ్ళీ చూసే విధంగా ఎంతమంది దానికి ఏమేమి సహాయం అందించారు అనేది మనం ఈరోజు ఒక సినిమాతో మొదలు పెడదాం. ఆ సినిమా నా ఫేవరెట్ సినిమా గుండమ్మ కథ. ఈ గుండమ్మ కథ సినిమా ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరని నేను అనుకుంటున్నాను. మీలో గుండమ్మ కథ సినిమా ఎంతమందికి ఇష్టమో కమెంట్ చెప్పండి. ఇదైతే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ చాలా హ్యాపీగా కలిసి కుటుంబంగా చూడదగిన సినిమా అండి. అప్పట్లో ఇలాంటి సినిమాలు ఎన్నో ఉన్నాయి కోకొల్లలుగా. అయితే ముందుగా ఈ సినిమా మన నాగిరెడ్డి గారు ప్రొడ్యూసర్గా చేసిన సినిమా అండి. అలాగే ఆయన స్నేహితుడు చక్రపాణి గారు కూడా ఇద్దరు కలిసి ప్రొడ్యూసర్గా చేశారు. అండ్ ఈ సినిమా అయితే అసలు తెలుగు సినిమా కాదండి, ఇది విజయ ప్రొడక్షన్స్ వాళ్ళు వాళ్ళ బ్యానర్ మీద వచ్చిన మొట్టమొదటి రీమేక్ సినిమాగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది అసలు మూలం విఠలాచార్య గారు. అంటే ఈయన చాలా జానపద బ్రహ్మగా చాలా పేరు పొందిన కన్నడ వ్యక్తి. ఆయన తీసిన మనే తుంబడి హెన్ను అనే చిత్రం 1958లో విడుదలైంది ఆ చిత్రం. ఆ చిత్రంలో ఒక అంటే భార్య బాగా సంపన్నులైన భార్యాభర్తలు. అయితే ఆయనకి రెండో భార్య గయ్యాలిది. అయితే మొదటి భార్య కూతుర్ని ఒక పిచ్చివాడికి ఇచ్చి పెళ్లి చేస్తుంది. అది తెలుసుకున్న తన అంటే ఫస్ట్ భార్య బ్రదర్ ఉంటారు కదా, అంటే ఫస్ట్ సవితి కూతురు యొక్క మేనమామ, ఆయన ఆమె మీద పగబట్టి ఆమె సొంత కూతురికి ఒక అంటే విలన్ చంపి గొడవలు చేసి జైలుకి వెళ్ళే అటువంటి వ్యక్తితోటి పెళ్లి చేయడం, అలా అలా సాగుతూ ఉంటుంది ఆ కథ. ఆ కథని మన నాగిరెడ్డి గారు చూసి ఆ కుటుంబ చిత్రంలో అంటే ఆమె గయ్యాలితనం, ఆ కుటుంబంలో జరిగే ఆ నేపథ్యాలు అన్నీ ఆయనకి చాలా బాగా నచ్చుతాయి. ఆ కథ జరిగే విధానం అదంతా, వాళ్ళ మాటలు అవన్నీ. సో అది నచ్చి ఈయన దాన్ని ఎట్లయినా సరే తెలుగులో రీమేక్ చేయాలని వీళ్ళకున్న స్నేహం మీద విఠలాచార్య గారిని అడగగానే ఆయన వెంటనే రైట్స్ అన్ని నాగిరెడ్డి గారికి ఇస్తారు. సో దీనికి ఫస్ట్ నాగిరెడ్డి గారి బ్రదర్ అయిన బిఎన్ రెడ్డి గారిని ఫస్ట్ డైరెక్టర్గా అని అనుకుంటారు. కానీ బిఎన్ రెడ్డి గారు అప్పటికే చాలా పేరున్న దర్శకుడు, డైరెక్టర్. కానీ అతను ఈ చిత్రం రీమేక్ చిత్రం నేను చేస్తే బాగుండదేమో అన్న అనుమానంతో ఈ చిత్రాన్ని ఆయన చేయడం ఆపేశాడండి. అయితే దీనికి నరసరాజు గారు మాటలు అవన్నీ అందించారు. ఇంకా నరసరాజు గారు పుల్లయ్య గారిని అనుకుందాం అనేసి పి పుల్లయ్య గారిని దర్శకుడుగా చేద్దామని అనుకొని ఆయనతోటి సంప్రదించడం జరుగుతుంది. అయితే ఈ నరసరాజు గారు ఆయనకి ఆ ట్రీట్మెంట్ వర్షన్ అదంతా పంపిస్తారు రాసి. అయితే నరసరాజు గారు ఆ కథ అది నాకు నచ్చలేదు అని చెప్పడంతో ఆ సినిమా తీయడానికి మళ్ళీ ఫుల్ స్టాప్ పడిపోతుంది. ఇంకా ఈయన ఎలా అయినా సరే నేను ఆ సినిమా తీయాలి అనే పట్టుదలతో ఆ ఇష్టంతోనే ఉన్నారు నాగిరెడ్డి గారు. ఇంకా ఫైనల్గా ఆయన స్నేహితుడు అండ్ ప్రొడ్యూసర్ అయిన చక్రపాణి గారిని కలిశారు. చక్రపాణి గారికి కూడా ముందు ఈ కథ నచ్చలేదు. ఎందుకంటే మెయిన్ అంటే ఒక వికలాంగులతోటి వాళ్ళతోటి కామెడీ పండించడం అనేది ఆయనకి మెయిన్గా నచ్చలేదు. అండ్ ముఖ్యమైన హీరో పాత్ర వాడే పిచ్చివాడు కావడం కూడా ఆయనకి నచ్చలేదు. కానీ నాగిరెడ్డి గారికి ఉన్న ఇంట్రెస్ట్ తోటి ఆయనకు ఆ సినిమా తీయాలి అనే పంతంతో ఎలా అయినా సరే ఆ సినిమా తీయాలి అన్న ఆయన పంతానికి చక్రపాణి గారు ఆ స్టోరీని రీరైట్ చేయడం మొదలుపెట్టారు. ఆ చేసే సమయంలో షేక్స్పియర్ గారు రాసిన కామెడీ బుక్స్లో the taming of the shrew అనే దాంట్లో హీరో అంటే కథానాయకుల పాత్రలను కొన్ని తీసుకొని ఈ చిత్రంలో ఆ పాత్రల సన్నివేశాలని వాళ్ళు ఎలా నటించారు, వాళ్ళ మధ్య సంభాషణలు అవనేది ఈయన కొన్ని దీంట్లో వాడుకున్నారని మనకి తెలుస్తుంది. అట్లాగే ఈయన మొత్తం కథని మొత్తం మార్చేసేసారు. మార్చేసేసి మన తెలుగు వాళ్ళకి అనుగుణంగా మార్చుకుంటూ ఆయన మళ్ళీ ఆ స్టోరీని మొత్తం రీరైట్ చేశారు. చక్రపాణి గారు స్క్రీన్ ప్లే అంతా తయారు చేశారు. అట్లాగే నరసరాజు గారు, డివి నరసరాజు గారు మనకి డైలాగ్స్ అన్నీ మనకి ఎంతో చక్కగా రచించారు. అయితే చాలా మంచి మంచి డైలాగ్స్ రాశారు. కొన్ని కామెడీ డైలాగ్స్ మనం ఒక 3 గుర్తు చేసుకుందాం. పాలల్లో నీళ్లు కలగకపోతే పెట్రోల్ కలుపుతారా అని గంటయ్య గారు అంటారు. అట్లాగే ఉన్నోళ్ళంతా ఎదవలైతే మన తెలివికేమి దీవిటిలా వెరిగిపోదు అనని ఆశకు చావు లేదు. ఇలా ఎన్నెన్నో మంచి మంచి మనకి ఆయన మాటలు అనేది రాశారు నరసరాజు గారు. అండ్ అట్లాగే ఈ కథ అయితే చాలా ఇలా కింద మీద పడుతూ వాళ్ళు కాదు వీళ్ళు కాదు అనుకుంటూ చివరిగా డైరెక్టర్గా కమలాకర కామేశ్వరరావు గారి చేతిలోకి వచ్చింది. అయితే ఈయన ఆ పాత్రనైతే అసలుకి ఎక్సలెంట్‌గా బాగా సంపన్నులుగా, బాగా పసుపు కుంకుమలతో, బాగా నగలతో అలా చూపించాలనుకున్నారు గుండమ్మ గారి పాత్రని. కానీ చక్రపాణి గారు ఆ పాత్రని అలా వద్దు అని చెప్పేసేసి అసలు అంటే ఆమె భర్తగా ఇచ్చిన పాత్రకి అసలు విలువ లేదు. ఏం తను నోరు మెదిపేవాడు కాదు కాబట్టి అలాంటి పాత్ర మనకు అవసరం లేదు. ఉన్నా ఒకటి లేకపోయినా ఒకటి అయితే అని చెప్పేసి చక్రపాణి గారు ఆ పాత్ర అయితే పూర్తిగా తీసేసి ఆమెని ఒక వితంతువుగా చూపించారు. కానీ ఆమె గయ్యాళితనాన్ని మాత్రం చాలా బాగా ఎస్టాబ్లిష్ చేశారు. అది చాలా బాగా పండిందనే చెప్పుకోవాలి. ఇంకా ఈ సినిమాకి మెయిన్గా అది ఫోటోగ్రఫీ మార్కస్ బ్రాట్లే అనే గారు తీశారు. అండ్ అలాగే కళా దర్శకులు మాధవ్ పెట్టి గోఖ్రే కళాధర్ గారు చేశారు. అండ్ దీన్ని ఎడిటెడ్ జి కళ్యాణ సుందరం గారు అండ్ అట్లాగే డిజి జయరామ్ గారు చేశారు. దీని సెట్స్ అన్ని అంటే ఇది అంతా 1 ఇయర్ దాకా పట్టిందండి. ఎందుకంటే ఇది సినిమా కథ అనుకోవడంతో మెయిన్ అందరూ పాపులర్గా అప్పటికే ఎస్టాబ్లిష్ అయిన యాక్టర్స్ అందరూ, ఎన్టీ రామారావు గారు అయితేనేమండి, anr గారు, నాగేశ్వరరావు గారు అయితే అండి, సావిత్రి గారు, జమున గారు, ఛాయాదేవి గారు, సూర్యకాంతం గారు, అందరూ చాలా గొప్ప నటులు అప్పటికే. సో అందరి టైమింగ్స్ కుదిరి అందరూ షూటింగ్ ఒకేసారి చేయడం అనేది చాలా కష్టమైంది. కానీ అప్పటికి కూడా చక్రపాణి గారు వాళ్ళ కాల్ షీట్స్ తెలుసుకొని అన్నీ విడివిడిగా రాసుకొని ఎవరితో ఏ ఏ సంభాషణలు ఉన్నాయని చెప్పి వాళ్ళకి తగినట్టుగా ఎవరికి వీలైతే వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ షూటింగ్ వాళ్ళకి ఏవైతే సంభాషణలు ఉన్నాయో వాటి వరకు షూటింగ్ చేసి మళ్ళీ అవి ఎడిటింగ్లో మనకు అసలు తెలియకుండా ఎంత చక్కగా ప్రజెంట్ చేశారంటే సినిమాని అంత చక్కగా ప్రజెంట్ చేశారు. అసలు అప్పట్లోనే, అంటే ఇప్పుడంతా మన టెక్నాలజీ పెరిగింది, కానీ అప్పట్లోనే వాళ్ళు అంత బాగా ఎస్టాబ్లిష్ చేశారంటే అసలుకి అందులో పనిచేసిన ఒక్కొక్కరు ఎంత గొప్ప వాళ్ళో మనకు అర్థమవుతుంది. ఎగ్జాంపుల్గా కోల కోలో ఎన్న కోలో నా సామి కొమ్మలిద్దరు మంచి జోడు అనే పాట ఉంది కదండి. ఆ పాటకైతే మనకి నాగేశ్వరరావు గారు, రామారావు గారు, సావిత్రి గారు, జమున గారు నలుగురు కలిసి అభినయించినట్టు ఉంటుంది కదా. కానీ వాళ్ళు కలిసి అయితే అసలుకి చేయలేదంట. ఎవరి షార్ట్స్ వాళ్ళు వీలున్నప్పుడు చేసి అలా అసలు మనకి ఆ తేడానే తెలియకుండా వాళ్ళు ఎడిట్ చేశారు. అంత చక్కగా స్క్రీన్ ప్లే కానీ, డైలాగ్స్ కానీ, మ్యూజిక్ కానీ అన్నీ ఎంత గొప్పగా ఉండకపోతే ఆ సినిమా ఇప్పటికి కూడా మనం చూస్తాం, అంత బాగా హిట్ అయితే. అయితే ఈ పాటలన్నీ కూడా, ఈ సినిమాలో పాటలన్నీ కూడా పింగళి నాగేంద్రరావు గారే రచించారండి. ఒక్క పాట ఏమో పి లీలా గారు, ఘంటసాల గారు పాడారు. ఇంకా అది కూడా మనిషి మారలేదు అతని మమత తీరలేదు అనే పాట. మిగిలిన పాటలన్నీ కూడా మొత్తం 8 పాటలు ఉన్నాయి ఈ సినిమాలో. మిగిలిన పాటలన్నీ కూడా పి సుశీల గారు, ఘంటసాల గారే పాడారు. మొత్తం 22 నిమిషాల 9 సెకండ్లు వస్తాయండి ఈ 8 పాటలు కూడా. సినిమా అయితే మాత్రం 166 నిమిషాలు. అప్పట్లో ప్రతి సినిమా ఖచ్చితంగా 3 గంటలు ఉండేది, కానీ ఈ సినిమా మాత్రం 2 గంటల 46 నిమిషాలు మాత్రమే ఉంది. అయితే చాలా గొప్ప సినిమా అని చెప్పుకోవాలండి. చాలా అంటే ఆ తరం వాళ్ళ నుంచి ఈ తరం వాళ్ళ వరకు కూడా ఎంతో ఇష్టపడి చూసే సినిమా ఇది. అండ్ 1 ఇయర్ దాకా పట్టిందంట ఈ సినిమా తీయడానికి వాళ్ళకి. మద్రాస్ చుట్టుపక్కల ప్రాంతంలోనే ఈ సినిమా అంతా తీశారు. ఇంకా ఈ సినిమా విజయవాహిని స్టూడియోస్లో కొన్ని అవసరమైన సెట్స్ వేసి అండ్ అట్లాగే గుండమ్మ గారి ఇంటి సెట్ అవన్నీ కూడా విజయవాహిని స్టూడియోస్లోనే వేసి తీశారు ఇదంతా. అయితే ఈ సినిమాకి ఇంకా ఒక చెప్పుకోదగ్గది ఏంటంటే, ఈ సినిమా ఫస్ట్ మనం చెప్పుకున్నాం కదా, విజయ ప్రొడక్షన్స్లో వచ్చిన, విజయ వాళ్ళ బ్యానర్లో వచ్చిన ఫస్ట్ రీమేక్ చిత్రం. వీళ్ళు ఈ సినిమాతోనే రీమేక్ తీశారు. అండ్ అట్లాగే ఎన్టీ రామారావు గారి 100వ చిత్రం అండి. అండ్ నాగేశ్వరరావు గారి 99వ సినిమా. అండ్ ఇది ఇంకోటి, ఇదే సినిమాని మనకి తమిళ్లో మణితాన్ మరల్ విల్లై అనేది 1962లోనే తీశారు. అయితే ఇందులో సావిత్రి గారు, జమున గారు, నాగేశ్వరరావు గారు వాళ్ళ పాత్రలో వాళ్ళు నటించారు. కానీ రామారావు గారి పాత్ర మాత్రం జెమినీ గణేశన్ గారు నటించారు. అయితే తమిళ్ వర్షన్లోకి వచ్చేసరికి అది నాగేశ్వరరావు గారి 100వ సినిమా అయింది. అలాగా ముగ్గురికి 3 ఒక గొప్ప మైల్ స్టోన్స్ లాగా, అంటే ఆ ఇద్దరికి 100వ సినిమా కావడం, అలాగే విజయ ప్రొడక్షన్స్ వాళ్ళ ఆ బ్యానర్ మీద వచ్చిన ఫస్ట్ రీమేక్ మూవీ కావడం, అందరూ అసలు చాలా ఈ సినిమా మీద చాలా ఫోకస్డ్గా ఉన్నారు. అండ్ అది కాకుండా ఇది మ్యూజిక్ పరంగా, హాస్యం పరంగా, అంటే ఇందులో ఉన్న పాటలకి హాస్యానికి అసలు ఈ సినిమా సూపర్గా హిట్ అయిందండి. పాటలు అయితే ప్రతి ఒక్క పాట, 8 పాటలు 8 ఆణిముత్యాలు లాంటి పాటలు, అవి మీకు తెలిసే ఉంటుంది. ఒకసారి ఏమేం పాటలు మనం చూద్దాం. ఒక పాట అయితే లేచింది నిద్ర లేచింది మహిళా లోకం అనే పాట ఒకటి, సన్నగా వీచే ఆ పాట, అలిగిన వేళని చూడాలి ఆ పాట ఒకటి, ప్రేమ యాత్రలకు బృందావనము నందనవనము ఏలను, మనిషి మారలేదు అతని మమత తీరలేదు, కొలో కొలో ఎన్న కోలో నా సామి కొమ్మలిద్దరు మంచి ఈడు. అండ్ నెక్స్ట్ పాట అయితే మౌనముగానే మనసు పాడిన వేణుగానమును వింటినే అనే పాట. అండ్ ఇంకో పాట ఎంత హాయి రేయింబవళ్ళు అనే పాట. అసలు 8 ఎంత అద్భుతమైన పాటలు అంటే అంత అద్భుతమైన పాటలు. అలాంటి పాటలు ఈ సినిమాలో. అండ్ కామెడీ, హాస్యం, హాస్యం అంటే అదండి. ఇప్పుడున్న కామెడీ కాదు, అప్పుడు కామెడీ. అసలు కుటుంబం అంతా కలిసి ఎంత బాగా నవ్వుకుంటూ చూడదగ్గ కామెడీ అండి ఆ సినిమా అయితే మాత్రం. ఇంకా అయితే ఇంత మంచి సినిమాకి కూడా విమర్శలు అయితే తప్పలేదండి. అప్పట్లో ఈ సినిమాని ఎల్వి ప్రసాద్ గారు ఇంట్లో పెళ్లి సందర్భంలో దీన్ని అక్కడ వేయడం జరిగిందంట. అయితే అప్పుడు అందరూ విమర్శించారంట, అసలు ఏం బాలేదు అని చెప్పేసేసి. అలాంటిది అటువంటి సినిమాని కేవి రెడ్డి గారు, అసలు మాయాబజార్ అటువంటి గొప్ప సినిమాలు తీసిన దర్శకుడు, ఆయన అయితే అస్సలు సినిమా ఏం బాలేదు. అయితే నరసరాజు గారు మీ మాటలు అదంతా బాగానే ఉంది కానీ వాటి మీదే ఏమి సినిమా ఏమి హిట్ అవ్వదు కదా, స్టోరీ అదంతా ఉంటుంది, అసలు ఏం బాలేదు, ఇలాంటి హాస్యాలు రాయడం ఒక్క ఆయన చక్రపాణి గారికి అవుతుంది, అసలు ఈ సినిమా ఎలా హిట్ అవుద్ది అనని ఎప్పుడు సందర్భాల్లో అనేవాళ్ళంట. ఆఖరికి సినిమా వచ్చి అది బ్లాక్ బాస్టర్ హిట్ అయిన తర్వాత కూడా ఆయన ఈ జనాలు ఎలా హిట్ చేశారో ఏమో కానీ అని అన్నారే కానీ ఆ సినిమా గొప్పతనాన్ని అయితే ఆయన మెచ్చుకోలేదంట అండి. అయితే రామారావు గారు దీంట్లో నిక్కర్ వేసుకొని కనిపిస్తారు కదండి. అయితే అది చూడగానే ఒక చిన్న పిల్లవాడు ఆయన షాట్ పడగానే తెగ నవ్వేశాడంట. అయితే చక్రపాణి గారు అప్పుడే అనుకున్నారంట ఈ సినిమాకి ఇంకా తిరుగులేదు, బ్లాక్ బాస్టర్ హిట్ అని. అలాగే ఆయన అనుకున్నట్టే ఇప్పటికి కూడా అది ఈ తరం వాళ్ళకి కూడా నచ్చుతుంది, అంత మంచి హిట్ అయిందండి. ఎప్పుడైనా సరే విమర్శలు ఎదుర్కొన్నది అది చాలా ఎప్పటికీ గొప్పగా ఎదుగుతుందని మనకి చాలాసార్లు నిజం అవుతుంది కదా. అలాగే ఈ సినిమాలో కూడా అది నిజమైంది. అట్లాగే దీనికి మేకప్ కూడా ఎం పీతాంబరం గారు, టిపి భక్తవత్సలం గారు చేశారు. అండ్ ఫైనల్గా ఇంత మంచి గొప్ప సినిమా మనకి జూన్ 7వ తారీఖు 1962లో రిలీజ్ అయింది. ఇంత గొప్ప సినిమా గురించి తెలుసుకున్నాం కదా. మీరు ఈ సినిమా అంటే మీకు ఎంతమందికి ఇష్టం, ఇందులో మీకు ఏ ఏ క్యారెక్టర్స్ ఇష్టమో కూడా నాకు కమెంట్ చేయండి. అట్లాగే ఎన్టీ రామారావు గారు, నాగేశ్వరరావు గారు, సావిత్రి గారు, జమున గారు, ఎస్వి రంగారావు గారు, అలాగే అండ్ సూర్యకాంతం గారు, రమణారెడ్డి గారు, ఛాయాదేవి గారు, హర్నాథ్ గారు, హేమలత గారు, ఎస్వి లక్ష్మి గారు, అందరూ ఎవరి పాత్రల్లో వాళ్ళు చాలా గొప్పగా నటించారు. అసలు నటించారు అనడం కంటే జీవించారు అనడం చాలా బాగుంటుంది. అండ్ ఫైనల్గా ఒక్క ట్విస్ట్, ఒక్క చిన్న ఏంటంటే గుండమ్మ అనేది అసలు మన తెలుగు పదమే కాదండి. గుండమ్మ అనేది ఆ కన్నడ చిత్రంలోని ఒక పాత్ర పేరు. అయితే చక్రపాణి గారు ఆ పాత్ర పేరునే మన సినిమాకి గుండమ్మ అనే సినిమా పేరుతోనే పెట్టేసేసారు. అండ్ ఆ పేరునే సూర్యకాంతం గారికి అంటే ఈ ఫస్ట్ టైం అంటే మామూలుగా తెలుగు సినిమాల్లో ఏంటంటే హీరో మీద హీరోయిన్ పేరు మీద ఉంటుంది, కానీ పక్కన నటించే అందులో సూర్యకాంతం గారిది మెయిన్ రోల్ అనే అనుకోవాలి. సో ఆ రోల్ పేరు మీదే మనకి ఈ సినిమా పేరు ఉండడం అనేది జరిగింది. సో అందుకని గుండమ్మ అనే పేరే సూర్యకాంతం గారి రోల్కి పెట్టడం జరిగింది. కాకపోతే ఇదైతే మన తెలుగు వర్డ్ కాదు, కన్నడ ఆ చిత్రంలోని ఒక పాత్ర పేరునే మన తెలుగు సినిమాలోకి మెయిన్ లీడింగ్ రోల్గా చేసుకున్నారు. అలాగే సినిమా పేరుగా కూడా చేసుకున్నారు. మొదట అయితే ఈ సినిమా పేరు తెలుగుది కాదు కదా అనే అనుమానాలు కూడా వ్యక్తం చేశారు. కానీ పెడితే అదే తెలుగుది అయిపోతుంది అని చక్రపాణి గారు హాస్యించారంట. అండ్ అట్లాగే అందరూ అగ్రనాయకులే, ఎస్వి రంగారావు గారు, ఎన్టీ రామారావు గారు అండ్ అట్లాగే నాగేశ్వరరావు గారు. ఆ సినిమా స్టార్ట్ అయ్యేటప్పుడు ఫస్ట్ ఎవరి పేరు వేయాలా అని చాలా ఆలోచించి ఇంకా లాస్ట్కి సావిత్రి గారు, జమున గారు, ఎన్టీ రామారావు గారు, నాగేశ్వరరావు గారు, ఎస్వి రంగారావు గారు నలుగురు కలిసి ఉన్న ఫోటో ఫస్ట్ పెట్టేసేసి ఇంకా పేర్లు ఏం లేకుండా ఇంకా తర్వాత సూర్యకాంతం గారిది, రమణారెడ్డి గారిది, ఛాయాదేవి గారిది అట్లాగా మిగిలిన ఫోటోలు పెట్టడం స్టార్ట్ చేశారంట. అందుకనే ఈ సినిమాకి మనకి హీరో హీరోయిన్ల పేర్లు అయితే కనిపించావు. మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీకు ఇంకో సినిమా గురించి తెలుసుకోవాలనుకుంటే కమెంట్ చేయండి.